పవిత్ర రంజాన్ పర్వదినం పురస్కరించుకుని ఆదివారం వేములవాడ పట్టణంలోని ఈద్గా వద్ద జరిగే వేడుకలకు సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లను ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు శ్రీనివాస్ ఆదేశాల మేరకు శనివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్ అన్వేష్తో కలిసి పరిశీలించారు. ఈ నేపథ్యంలో ఈద్గా వద్ద చేసే ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా వేసవి నేపథ్యంలో తాగునీరు, షామియానాలు, టెంట్లు వేసే విషయంలో రాజీ పడవద్దని, అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు వచ్చే అవకాశం ఉన్న తరుణంలో వీలైనన్ని ఎక్కువ సంఖ్యలో టెంట్లు, షామియానాలు, తాగునీరు అందుబాటులో ఉండేలా చూసి వేడుకల్లో పాల్గొనే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని మున్సిపల్ అధికారులను కోరారు. ఇదిలా ఉండగా పలువురు ముస్లిం సోదరులు మాట్లాడుతూ గతంలో కంటే ఈసారి ఏర్పాట్లు చాలా బాగున్నాయని హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా శానిటేషన్ విషయంలో మున్సిపల్ అధికారుల పనితీరు చాలా బాగుందని కొనియాడారు. ఈ క్రమంలో ఏర్పాట్లపై ప్రత్యేక చొరవ చూపిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, market committee chairman Rondiraju, vice chairman Karikar Rakesh, block Sagara Venkataswamy, నాయకులు కూరగాయల కొమరయ్య, వస్తాది కృష్ణ, అబ్దుల్ రజాక్, బింగి మహేష్, నామాల పోసెట్టి, అన్నారం శ్రీనివాస్, పులి రాంబాబు, పుల్కం రాజు, తోట రాజు, పీర్ మహమ్మద్ వలీ, అంబాటి చందు, షాహీద్, సాబీర్, బాబున్, ఇర్బాన్, ముంజా ఉమేందర్, కుక్కుల బాలు, ఎన్ఆర్ఎం సాగర్ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ముట్టుకోవద్దు దాన్ని, దాన్ని ఇప్పుడు ముట్టుకుంటే మొత్తం ఇట్లా చేసినంత వేస్ట్ అయిపోతుంది.
అన్నా నమస్తే.
రంజాన్ పర్వదినం రంజాన్ పర్వదినం సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఈద్గాల దగ్గర, అంటే మన న్యూ అర్బన్ కాలనీలో ఉన్న ఈద్గా దగ్గర షాద్రాజపల్లి ఇస్లాం నగర్లో మన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముస్లిం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచనల మేరకు, మన గౌరవ ఎమ్మెల్యే గారి, కలెక్టర్ గారి సూచనల మేరకు మన షామియానాలు, గ్రీన్ మ్యాటు, అదేవిధంగా సౌండ్ సిస్టమ్, మన పెయింట్ కూడా చేయడం జరిగింది ఈద్గాలకి. అదేవిధంగా ఈద్గాలో ఉన్న ప్రతి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. కబరస్థాన్లు కూడా ఎక్కడైతే ఉన్నాయో మనం అన్ని చోట్ల క్లీన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రంజాన్ నెల స్టార్ట్ అయిన నాటి నుంచి మనం అన్ని మసీదుల దగ్గర చలువ పందిలు వేయడం జరిగింది. అదే వాళ్ళకి కావాల్సిన శానిటేషన్ యాక్టివిటీస్ కానీ, మరియు అదేవిధంగా మనం వాటర్ క్యాన్లు కూడా ఫెసిలిటీస్ రెండు లక్షలతో చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏర్పాట్లు కూడా రెండు లక్షల ముప్పై వేలతో ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల వర్క్స్తో మనం ఈ రంజాన్ పర్వదినాన్ని ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ముస్లిం వాళ్ళందరూ కూడా జరుపుకోవడానికి మనం మున్సిపాలిటీ నుంచి అన్ని విధాలుగా సహకరించడం జరిగింది. దీన్ని సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి మరియు పైసలు డబ్బులు ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ.
ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు ప్రత్యేకంగా జరిగినాయి. గతంలో కంటే మెరుగుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము.
దీనికి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మాకు మసీదుల దగ్గర చలువ పందిర్లు కానీ నీళ్లు కానీ ఏర్పాటు చేసిన మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ శాఖ అధికారులకు, ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారికి పేరు పేరున మా తరపు ముస్లిం సమాజం తరపున.
రంజాన్ పురస్కరించుకుని ఈద్ నమాజ్ కోసం దాదాపు ముస్లిం సోదరులు రెండు వేల మంది దాకా సామూహిక నమాజ్ చేసేందుకు ఈ ఈద్గా ప్రాంతానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. నమాజుకు సౌలభ్యం కొరకు మున్సిపల్ కమిషనర్ గారు మరియు షామ్యాల ప్రకారం కానీ మా కానీ అన్నీ సమకూరుస్తున్నారు. మేము కూడా వారికి తగిన సలహాలు సూచనలు ఇస్తున్నాం.
సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. ఎందుకంటే ఈ రంజాన్ పండుగ వస్తుందంటేనే నెల రోజుల నుండి ఒక పొద్దులు పడుతున్నారు కాబట్టి మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఆసీన గారు మసీదుల దగ్గర సెలవు పందిర్లు వేయించి మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేయించి ఎల్లుండి ఇక్కడ నమాజ్కు వస్తారు కాబట్టి పద్దెనిమిది వందల నుండి రెండు వేల మంది ముస్లిం సోదరులు వస్తారు, హాజరవుతారు. కాబట్టి వారికి ఏ అసౌకర్యం కలగకుండా టెంట్లు కానీ, సెలవు పందిలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ అన్ని విధాలుగా చూసుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళు మున్సిపల్ తరఫున వాళ్ళు నెల రోజులు వాళ్ళు కష్టపడుతున్నారు. వారి సుధం మా తరఫున, పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మున్సిపల్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎల్లుండి జరిగే రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ముస్లిం సోదరులందరికీ వేడుకుంటున్నా. ఎందుకంటే రేపు హిందువులది ఉగాది పండుగ, ఎల్లుండే రంజాన్ పండుగ, ఒకరోజు అటు ఇటు రెండు రోజులు వేములవాడ పట్టణంలో పండుగ వాతావరణం రెండు రోజులు ఉంటుంది కాబట్టి మా హిందువులకు కానీ ముస్లిం సోదరులకు కానీ అందరికీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముస్లిం పెద్దల సమక్షంలో రంజాన్ పండుగ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆసినన్న గారు ఆదేశాల మేరకు అభివృద్ధి దీనికి ఏర్పాట్ల కొరకు కమిషనర్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు మాజీ వైస్ చైర్మన్ మహేష్ గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు చిన్నన్న గారి ఆధ్వర్యంలో ఇది ఏర్పాట్ల కొరకు ఇచ్చేసినటువంటి వీళ్ళు అందరికీ నా యొక్క నమస్కారం తెలుసు. ఈరోజు మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు ఏ సౌ ఇప్పుడు ఈ ముస్లిం సోదరులకు ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోమని చెప్పడం జరిగింది. అందుకు కమిషనర్ గారు అదే అన్ని సౌకర్యాలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు ఇక్కడికి వచ్చేసిన ముస్లిం సోదరులందరికీ, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం.
మన వేములవాడలోని మన ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరుల రంజాన్ పండుగ వేళ అన్ని ఈద్గాల్లో అన్ని క్లీనింగ్ సాఫ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆశీర్ణ వారి ఆధ్వర్యంలో అన్ని ముస్లిం సోదరులకు ఎట్లాంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఇబ్బంది రాకుండా వాటర్ వాటర్ బాటిల్ కానీ, మన పందిళ్ళు కానీ, సల్వ పందిళ్ళు కానీ, ప్రతి మన సాతాస్పల్లి కానీ, నాంపల్లి కానీ, ఇస్లాం నగర్ కానీ అన్ని మసీదులలో మంచిగా చల్ల పందిరేసి వాటర్ అందించి చేయడానికి మా అందరికీ చెప్పడం జరిగింది. అందరం మేము వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా రేపు ఎల్లుండి రంజాన్ పండుగ ఉంది కాబట్టి మైనార్టీ సోదరులు నెల రోజుల నుంచి వెళ్ళి ఒక్క పొద్దులు బట్టి ఎంతో స్వచ్ఛ స్వచ్ఛందంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు సుధా స్వచ్ఛందంగా మేము సేవలు చేయాలని మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నాయకులు మా ప్రెసిడెంట్ గారు, మా రుండి రాజు గారు, మా రాకేష్ గారు, మన ముఖ్య నాయకులు కూరాల కుమరయ్య గారు, వెంకటస్వామి గారు అందరి ఆధ్వర్యంలో మేము అందరూ సందర్శించడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా మేము అన్ని ఏర్పాటు మా మున్సిపాలిటీ పాలకవర్గం నుంచి మా కమిషనర్ గారు సుధా అన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు కానీ మైనార్టీ సోదరులకు మేము సేవ చేయాలని మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.